Hi ma'am, welcome to my YouTube channel. ఇప్పుడైతే మన కుక్కునూరు వెళ్ళే పని అయితే ఉందన్నమాట. ఈ నారు కోసం మిరపనారు అంటున్నా, వంగ నారు టమాటా నారు కోసం అయితే వెళ్తున్నాం అనమాట. బండి వేసుకొని అయితే ఇప్పుడైతే వెళ్ళాలి. అక్కడ నుంచి బండి ఇంటికాడ ఉంది, నేను పొలం కాడికి అయితే వచ్చి ఉండే. ఓకే, వీడియో నచ్చితే like and share, subscribe. Okay మామ,
మీకైతే మామ నర్సరీ అయితే చూపిస్తాను. ఇక్కడ కుక్కునూరు అయితే వచ్చేసామన్నమాట. వచ్చేదారిలో అయితే వీడియో అయితే తీయలేదు, వెనక మా పెద్దనాన్న ఉండని అయితే వీడియో అయితే తీయలేదు. మీకైతే చూపిస్తాను నర్సరీ. ఇదే అనమాట రెడ్డి గారి నర్సరీ. మామూలుగా ఇక్కడ ఇటు సైడ్ నుంచి అయితే వచ్చామన్నమాట. అటైతే కుక్కునూరు ఉంది పైకి, ఇక్కడ లోపలికైతే నర్సరీ ఉంటుంది. ఇది వచ్చేసి వంగనారు, ఇది టమాటా నారు అనమాట. ఇంకా ఎదగలేదు మామ, బాగా చిన్నగా ఉంది. ఇది వచ్చి మిరపనారు. ఇందులో కూడా ఏ పూసున్నారు కానీ అవి ఇప్పుడు మొలుస్తున్నాయి. లోపల నర్సరీ అయితే చూపిస్తాను, చిన్నదనమాట. లోపల కూడా మంచిగా గుడారం అయితే కట్టుకున్నారు, బాగా కనిపిస్తుంది. ఇటు చూసారు మామ, ఈ మిరప అయితే కాయలు కాసే ఉన్నాయి, ఎప్పుడో వేసారనమాట ముందుగానే. లోపలైతే ఇప్పుడు అంతకుముందు వచ్చాం కానీ మా ఇటు లోపలికి అయితే వెళ్ళనీయలేదన్నమాట. బాగా చిన్న మొక్కలు అయితే ఉండని ఫోన్ చేసేసరికి రండి మీకు నచ్చితే పీకెళ్ళండి అని చెప్పారు. అయితే మేమైతే వచ్చాం. లోపల అయితే మస్తుంది మామ, మిరప మొక్కలు, వంగ మొక్కలు, టమాటా మొక్కలు అవి అయితే పెంచుతున్నారనమాట. కాకపోతే టమాటా నారు వచ్చేసి మామ బాగా చిన్నగా ఉందన్నమాట. జస్ట్ 3 అంగుళాలు అట్టే ఉంది, అంతకు మించి అయితే లేదు. వంగనారు కొద్దిగా పెద్దగా ఉందన్నమాట. ఒక అంకులు పీకుతున్నారు కనిపిస్తుందా, ఆయన వంగనారే పీకుతున్నారు అనమాట. ఆయన మాకు ముందర వచ్చి అయితే పెద్ద పెద్ద మొక్కలు అయితే పీకేస్తున్నారు.
ఇక్కడైతే తీసుకున్నాము, కాకపోతే మాకు టమాటా నార అన్నది అయితే దొరకలేదు. దానికోసం అయితే సిరివేలు అయితే పోతున్నాం, సిరివేలు మాదారం. మరి ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి మనకు దొరకలేదు కానీ అందుకే దానికోసం అయితే సిరివేలు మాదారం అయితే పోతున్నాం అనమాట. పెట్రోల్ కొట్టించాను మళ్ళీ బండికి ఇప్పుడే.
మా అదృష్టం ఏంటంటే మామ సీరువెల్లో కూడా నారైతే లేదంట. పోయిన సంవత్సరం అయితే అంకుల్ గారు అయితే పోసారంట, కానీ లాస్ వచ్చిందని అయితే మానేశారనమాట. ఈ సంవత్సరం కూడా పోయలేదు. అంటే నీకేం చేయాలో తెలియక ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయితే తిరిగాం. ఇంకా వచ్చేసేస్తున్నాం ఇంటికి అయితే బయలుదేరి.
ఇదే మామ నారు వచ్చేసి చిన్న మొక్క అనమాట. నిన్నైతే మనం మిర్చికి అయితే తడి అయితే పెట్టాము. ఇప్పుడు మనం వేయాల్సింది వచ్చి అయితే ఆ ధరణి అనమాట. కనిపిస్తుంది ఆ మూల, అటు సైడ్ కొద్దిగా ఖాళీ స్థలం ఉంది, అటు అయితే వేయాల. కుక్కునూరు వెళ్ళి అయితే తెచ్చామన్నమాట. కాకపోతే టమాటా నారు ఒకటే దొరకలేదు, ఉందిలే కానీ చాలా చిన్న నారు ఉంది. ఇదే ప్లేస్ మనం వేయాల్సింది అయితే వంగనారు వచ్చేసి బారు బారు కనిపిస్తుంది కదా చాలు మామ.
ఈ సార్లు మొత్తం వేద్దాం అనుకున్నాం, కాకపోతే నార అయితే లేదనమాట. తక్కువలో తక్కువ ఈ నార ఒకటే ఉంది మన దగ్గర.
సో మా పెద్దనాన్న నేనైతే ఇద్దరం అయితే వేసేసాం. జస్ట్ 100 మొక్క కాబట్టి మామ దాదాపు ఒక సాలున్నర దాకా అయితే వెళ్ళిందనమాట. ఇది అంతకుముందు మనం అక్కడ నుంచి కొనుక్కు తెచ్చి అయితే వేసామన్నమాట. సన్న మిరపకాయలు ఇవి అయితే అటేపు పెద్దగా కనిపించే అయితే అవి లావుటి మిరపకాయలు అనమాట అవి మామ. మిరపసేను అయితే ఇప్పుడు దాకా అయితే మస్తు మంచిగా ఉంది మామ. ఏం తెగులు అన్నది ఏం కూడా లేదు, ముడత అన్నది లేదనమాట, మంచిగానే ఉంది. ఓకే మామ, ఈ వీడియో అయిన తర్వాత కంప్లీట్ చేస్తున్నా. మళ్ళీ జబర్దస్త్ వీడియోతో అయితే వస్తా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, ఓకే మామ బ్రోస్.